హాయ్ అండి, ఈరోజు వీడియోలో వంకాయ వేపుడు గుమగుమలాడుతూ ఈరోజు స్పెషల్గా చేసుకుందామండి. ఇలా పొడ వంకాయలతోటి వేపుడు చేసుకున్నట్టయితే చాలా బాగుంటుందండి. మనం ఈ వంకాయ వేపుడులోకి పుట్నాల పప్పు కావాలండి. ఒక కప్పు పుట్నాల పప్పును తీసుకుందాము. ఇప్పుడు ఈ వంకాయల్ని శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకుందాము. దాంట్లోకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. నేను ఒక అర కేజీ వంకాయలు తీసుకున్నాను. దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ బాగా కాగిన తర్వాత దీంట్లోకి పోపు దినుసులు వేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, అలాగే సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ఒకటి వేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా వేపుకుందాము. ఇలా బాగా వేగిన తర్వాత దీంట్లోకి కొత్తిమీర, సన్నగా తరిగిన కొత్తిమీరని కొద్దిగా వేసుకొని, అలాగే పసుపును కూడా కొంచెం వేసుకోండి. మీరు తీసుకునే వంకాయలకు తగినంత చూసి వేసుకోండి. ఇదంతా ఒకసారి బాగా కలిపిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని శుభ్రంగా 2-3 సార్లు కడిగిన తర్వాత వేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాము. మనకి ఆయిల్ మొత్తం బాగా కలిసేలాగా ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక టమాటాని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే తగినంత సాల్ట్ను కూడా వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాం. ఇలాగా మనకు ఆ వంకాయ ముక్కలతోటే టమాటాలు కూడా బాగా వేగాలండి. ఇప్పుడు ఇలా బాగా కలిపిన తర్వాత మనం మూతను పెట్టకుండానే ఈ vankaya fry చేసుకోవాలి. మూత పెట్టినట్టయితే మనకు వంకాయలు అనేవి మెత్తగా ఉడికి గుజ్జు గుజ్జుగా అయిపోతుందండి. మనకు vankaya fry అలా ఉండకుండా మూత పెట్టకుండానే ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాలు ఇలానే వేపుకోవాలండి. ఇప్పుడు చూడండి, మనకు టమాటాలు అనేవి బాగా మగ్గిపోయాయి కదా. ఇలా ఒకసారి బాగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కారం వేసుకోవాలి. కారం తగినంత వేసుకోండి చూసుకొని. అలాగే మనకి వంకాయలో కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలండి. మనం పుట్నాల పప్పుని పొడి చేసి వేసుకుంటాం కదా, ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా బాగా కలిపిన తర్వాత ఒక 2 నిమిషాలు బాగా మగ్గించుకోవాలి. ఈలోపు నేను దీంట్లోకి ఒక ధనియాలు, అల్లం, వెల్లుల్లి ఇవి 3 రోట్లో దంచుకున్నానండి. ఇలా దంచిన మసాలాని దీంట్లో వేసుకుందాము. అలాగే మనం తీసుకున్న పుట్నాల్ని ఒక 2-3 స్పూన్లు ఇలా పొడిలాగా దంచుకొని దీంట్లో వేసుకోవాలి. ఇవి రెండు ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకుందాము. మీరు తీసుకునే వంకాయలకు తగినంత చూసి వేసుకోండి పుట్నాల పప్పు. మరీ ఎక్కువ వేసుకున్నంత రుచిగా ఉండదు, అలాగని తక్కువ వేసుకున్నా బాగోదండి. నేను తీసుకున్న 3 స్పూన్ల పుట్నాల పప్పుని దీంట్లో వేసుకున్నాను. అర కేజీ వంకాయలకి 3 స్పూన్లు అయితే సరిపోతుంది. 3 టేబుల్ స్పూన్లు అండి, స్పూన్లు అంటే టీ స్పూన్లు కాదు. ఇదంతా ఇలా బాగా కలిసిన తర్వాత ఒక 2 నిమిషాలు మంట సిమ్లో పెట్టేసి ఇలానే వేపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు ఇలానే మగ్గించుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఒక 2 నిమిషాల తర్వాత మనకి ఇలా ఆయిల్ సపరేట్ అయినప్పుడు మనకి vankaya fry రెడీ అయినట్టేనండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, సింపుల్గా అయిపోయే vankaya fry రెడీ అయిపోయింది. గుమగుమలాడుతూ భలే రుచిగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేసి lucky home food ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.